సూపర్ స్టార్ ఫ్యాన్స్ అంతా మహేష్ బాబు బర్త్డేని చాలా గ్రాండ్గా నిర్వహిస్తున్నారు. ఆగస్టు తొమ్మిది వచ్చింది అంటే ఫ్యాన్స్ అంతా చేసే హంగామా ఒక రేంజ్లో ఉంటుంది. శుక్రవారం మహేష్ బర్త్డే రోజు ఫ్యాన్స్ అంతా కూడా మురారి రీ రిలీజ్ థియేటర్లో సందడి తెలిసిందే. ఏకంగా కొందరు క్రేజీ ఫ్యాన్స్ అయితే పెళ్లిళ్లు కూడా చేసుకున్నారు. తెలుగు రెండు రాష్ట్రాల్లో నిన్న మహేష్ ఫ్యాన్స్ హంగామా అంతా సోషల్ మీడియాని దున్నేసింది. అయితే ఇన్ని చేసినా సరే సూపర్ స్టార్ ఫ్యాన్స్ డిసప్పాయింట్గా ఉన్నారు. మహేష్ ఫ్యాన్స్ అసంతృప్తికి కారణం ఆయన నెక్స్ట్ సినిమా గురించి ఎలాంటి అప్డేట్ రాకపోవడమే. మహేష్ నెక్స్ట్ సినిమా రాజమౌళి డైరెక్షన్లో వస్తుంది. ఆ సినిమా నుంచి ఏదైనా అప్డేట్ వస్తుందేమో అని ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేశారు. అనౌన్స్మెంట్ కాదు కదా, రాజమౌళి కనీసం మహేష్కి బర్త్డే విష్ చేస్తూ ట్వీట్ కూడా చేయలేదు. బహుశా మహేష్కి డైరెక్ట్గా కాల్ చేసి విష్ చేసి ఉండొచ్చు, కానీ ఫ్యాన్స్కి కావాల్సింది అది కాదు. మహేష్ రాజమౌళి సినిమా నుంచి బర్త్డే నాడు ఖచ్చితంగా ఒక క్రేజీ అప్డేట్ అయితే వస్తుందని భావించిన ఫ్యాన్స్ తీవ్ర నిరాశకు గురయ్యారు. అసలు రాజమౌళి ఏం చేస్తున్నాడు, ఎందుకు సినిమా గురించి కనీసం ఒక్క హింట్ కూడా ఇవ్వట్లేదని ఫ్యాన్స్ కంగారు పడుతున్నారు. ఈ సినిమాను త్వరగా పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఉన్న రాజమౌళి సినిమా అనౌన్స్మెంట్కే ఇంత లేట్ ఎందుకు చేస్తున్నాడంటూ డౌట్లు మొదలయ్యాయి. ఓ పక్క మహేష్ ఈ సినిమా కోసం తన పూర్తి స్థాయి మేకోవర్ చూపిస్తున్నాడు. లాంగ్ హెయిర్, గుబురుగడ్డం మహేష్ లుక్తోనే వావ్ అనిపించేందుకు రెడీ అవుతున్నాడు. ఫారెస్ట్ అడ్వెంచర్ బ్యాక్డ్రాప్తో రాబోతున్న మహేష్ ఇరవై తొమ్మిదవ సినిమా ఫ్యాన్స్కి మంచి ఐఫీస్ట్ అందిస్తుందని అంటున్నారు. మరి ఈ సినిమాపై అనౌన్స్మెంట్ ఎప్పుడు, సినిమా సెట్స్ మీదకు ఎప్పుడు వెళ్తుంది అన్నది చూడాలి.